యూదాపత్రిక మొదటి అధ్యాయం, ఒక అధ్యాయం ఏముంటుంది, 21వ వచనం.
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద
మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద
మిమ్మల్ని మీరు కట్టుకొనుచు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు,
మిమ్మల్ని మీరు కట్టుకొనుచు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు.
నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొనియుండుడి.
ఆ మాట అందరనండి. దేవుని ప్రేమలో నిలిచి ఉండునట్లు కాచుకోండి. ఈరోజు మనం ఏమై ఉన్న ఈ స్థితి కలిగి ఉన్నామంటే అదేంటి? దేవుని ప్రేమ, దేవుని ప్రేమే. నిజంగా ఈ సాల్మన్ రాజు ఎలాంటి అని దేవుడు చూసుంటే, నా స్థితి అంతా ఎరిగినవాడు నీలాంటి నాలాంటి స్వభావమే ఏసైకుండా ఉంటే ఈరోజు నీ స్థానం నాకుండేది కాదు. ప్రేమించాడు కనుకనే ఈ స్థానం ఇచ్చాడు. ప్రేమించాడు కాబట్టి ఈ స్థితినిచ్చాడు. ప్రేమించాడు కాబట్టి ఇంతగా హెచ్చించాడు. ఆయన ప్రేమించటానికి నా బలహీనతలు అడ్డు రాలేదు. ఆయన ప్రేమించటానికి నా లోపాలు అడ్డు రాలేదు. ఆయన నన్ను ప్రేమించటానికి నా అనర్హతలను ఆయన అడ్డు అనుకోలేదు. నా అసమర్థతను ఈ చేతగానోడురా అని అనుకోలేదు. ఎన్నో లోపాలున్నా, ఎన్నో అవిధేయతలున్నా ఆయన నన్ను ప్రేమించాడు. నాలో ఏదో ఉందని ఆయన ప్రేమించలేదు. నాలో ఏమీ లేకపోయినా ఆయన నన్ను ప్రేమించాడు, ప్రేమించాడు. ఇది నా వలనైంది కాదు, ఆయన కృప వలనైంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకో దేవుడు నన్ను ప్రేమించాడు, ఈ స్థితినిచ్చాడు, ఈ స్థాయినిచ్చాడు. ఇన్ని వేల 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 మంది ఆత్మలకు దేవుడు ఒక కాపరిగా చేశాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక కాపరిగా చేశాడు.
ఇది దేవుని ప్రేమ, ఇది దేవుని ప్రేమ. ఈ ప్రేమలో నిలిచినట్లు మనం కాసుకోవాలి. నిన్ను ప్రేమించే దేవుడు నీకు ఈ స్థానం ఇచ్చాడు, ఈ స్థితినిచ్చాడు. ఈ ప్రేమలో నిలిచినట్లు నువ్వు కాపాడుకో. ఈ ప్రేమలో నిలిచినట్లు నువ్వు కాపాడుకో. దేవుని ప్రేమలో నిలిచినట్లు మిమ్మల్ని మీరు కాచుకున్నాడు. ఆ రోజున గొర్రెల కాపరులు తమ మందలను కాసుకున్నారు. ఈ రాత్రి గడియలో, సంఘము పయనిస్తున్న రాత్రి గడియలో దేవుడు నిన్ను ప్రేమించాడు. ఒక మాట చెబుతున్నా, భూమి మీద మనకంటే ఎంతోమంది భక్తిపరులు, పరిశుద్ధులు, నీతి గలవారు భూమి మీద ఎంతోమంది ఉన్న, మనకంటే ఎన్నో అర్హతలు కలిగిన వారు ఉన్న వారందరికీ లేని గొప్ప భాగ్యాన్ని నీకిచ్చాడు, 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 నాకిచ్చాడు. ఈ ప్రేమలో నిలిచేటట్లు కాపాడుకోవాలి. ఈ ప్రేమ నిలిచేటట్టు కాపాడుకోవాలి. ఒక దైవ సేవకునికి నీ మీద ప్రేమ కలిగింది, దాన్ని కాపాడుకోవాలి జీవితాంతం. దేవునికి నీ మీద ప్రేమ కలిగింది, దాన్ని కాపాడుకోవాలి. ఒక దైవ సేవకుని హృదయంలో నువ్వు స్థానం సంపాదించుకున్నావు, దాన్ని కాపాడుకోవాలి. ఆ ప్రేమలో నిలిచినట్లు కాచుకోవాలి. ఎవడు కాయుడో 10 సార్లు తిరుగుబాటు చేస్తే ఎవడు లక్ష్య పెట్టడు. దేవుడికి కూడా ఒక పరిధి ఉంది, ఆ పరిధి దాటితే ఆ ప్రేమను కోల్పోతావు. దేవునికి కూడా ఒక పరిధి ఉంది. దీర్ఘశాంతుడే కానీ శాశ్వత కాల దీర్ఘశాంతుడు కాడు. నువ్వే ప్రేమను పోగొట్టుకుంటున్నావు. మరలా చెప్తున్నా, నువ్వే ప్రేమను పోగొట్టుకుంటున్నావు. నీవే దేవుని ప్రేమను పోగొట్టుకుంటున్నావు. నీవే దేవుని ప్రేమను పోగొట్టుకుంటున్నావు. ఆ ప్రేమలో నిలిచినట్లు నువ్వు కాచుకోవాలి. ఏముందని దేవుడు నాకు ఇన్ని వేల ఆత్మలు చెప్పాడు. 25 సంవత్సరాల సేవలో 28,000 మందికి పైగా బాప్తిస్మాలు ఇచ్చి ఎంతమందిని ప్రభు తట్టు తిప్పటానికి నన్ను ఆడుకున్నాడు. ఏముంది? ప్రేమ. ఆయన నన్ను ప్రేమించాడు. ఈ ప్రేమలో నిలిచినట్టు నన్ను నేనే కాసుకోవాలి. దేవుని ప్రేమలో నిలిచినట్లు మిమ్మల్ని మీరు కాచుకోండి. ఆ ప్రేమను పోగొట్టుకుంటే తర్వాత చాలా దుఃఖపడతావు. నిన్ను ప్రేమించేవారు ఎవరు ఉండరు. ఎవరు నిన్ను ప్రేమించినా స్వార్థంతో ప్రేమిస్తారు, స్వలాభం కొరకు ప్రేమిస్తారు, అసలు నువ్వేంటి అన్నది ఎరిగి ప్రేమిస్తారు. ప్రేమించిన వారు స్వలాభం కొరకు ప్రేమిస్తారు, స్వప్రయోజనం కొరకు ప్రేమిస్తారు.
ఏదో రకంగా నిన్ను వాడుకోవటాన్ని ప్రేరేపిస్తారు. కానీ నీలో ఏ అర్హత లేకపోయినా, నీ నుండి ఏది ఆశించకుండా ప్రేమించే ఒకే ఒక ప్రేమికుడు ప్రభువైన. నీలో ఏం చూసి ప్రేమించాడు? నీవేంటో ఎరిగి, నీ స్థితి ఏంటో ఎరిగి, నీ బాల్య దినముల నుండి ఏ విషయంలో తప్పిపోయావో అంతా ఎరిగి నిన్ను ప్రేమించిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆ ప్రేమలో నువ్వు నిలిచినట్టు కాసుకో. ఆ గొర్రెల కాపరులు రాత్రి వేళ తమ మందను కాచుకున్నారు కనుక ఆ మొదటి ప్రత్యక్షతలో వారు పాలిభాగస్తులయ్యారు. ఆ జీవం ప్రత్యక్షమైంది తండ్రి యొద్ద నుండి. ఆ జీవం ప్రత్యక్షమైంది. ఆ జీవం ప్రత్యక్షమైనప్పుడు ఆ ప్రత్యక్షత లభించిన మొట్టమొదటి వారు ఎవరు? గొర్రెల కాపరు. వారెవరు? ఏర్పరచబడిన దేవుని ప్రజగా ఉండటానికి ఏర్పరచబడిన వారు.